నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రభుత్వంలో ప్రభుత్వ అధికారులు బాధ్యతగా, నిజాయితీగా ప్రజలకు సేవలు అందించాలనేది ప్రభుత్వంలో ఉద్యోగం జాయిన్ అయినప్పుడు అధికారికంగా ఆ ఉద్యోగ విధుల్లో జాయిన్ అయినప్పుడు ఆర్డర్స్లో అన్ని క్లియర్గా ఏవైతే నిబంధనలు ఉంటాయో వాటి సంతకాలు పెట్టి ప్రభుత్వ ఉద్యోగంలోకి జాయిన్ అవుతారు అధికారులుగా, ఉద్యోగస్తులుగా ఎవరైనా సరే. మరి వేళ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కానీ లేదా ఏలూరు జిల్లాలో కానీ ప్రస్తుతం గృహ నిర్మాణ శాఖ పీడీగా ఉన్న, ప్రాజెక్ట్ డైరెక్టర్గా ఉన్న రవికుమార్ అవినీతికి అంతం లేదని చెప్పి రకరకాల ప్రచారాలు స్టార్ట్ అయ్యాయి. మరి 2 రోజుల క్రితం జిల్లా కలెక్టరేట్లో జరిగిన జిల్లా అధికారులు ప్రజాప్రతినిధుల సమీక్షా సమావేశంలో జిల్లా గృహ నిర్మాణ సంస్థ ప్రాజెక్ట్ డైరెక్టర్గా ఉన్న రవికుమార్ పైన దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారు చాలా ఘాటైన వ్యాఖ్యలు, ఘాటుగా ఆధారాలతో సహా మీటింగ్లో సాక్షాత్తు గృహ నిర్మాణ శాఖ మంత్రికి కంప్లైంట్ చేశారు. గృహ నిర్మాణ సంస్థ పీడీ రవికుమార్ అవినీతి చిట్టాని వివరించారు ఎమ్మెల్యే గారు. అదేవిధంగా వెంటనే హౌసింగ్ పీడీ రవికుమార్ని గవర్నమెంట్కి సరెండర్ చేయాలి, అంతేకాకుండా పేరెంట్ డిపార్ట్మెంట్కి సరెండర్ చేయాలి, ఈ జిల్లా నుంచి హౌసింగ్ పీడీ రవికుమార్ని పంపించి వేయాలని చెప్పి కూడా ప్రజాప్రతినిధులతో పాటు దెందులూరు ఎమ్మెల్యే గారు ఆ రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి గారికి, జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేశారు. దీంతో హౌసింగ్ పీడీ రవికుమార్ ఆగ మేఘాల మీద అమరావతి బాట పట్టినట్టు తెలిసింది. నిన్న మొన్న కూడా నిన్న అంత అమరావతిలోనే మకాం చేసి రాష్ట్ర పంచాయతీరాజ్ అంటే ఇతని సొంత పేరెంట్ డిపార్ట్మెంటు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్, గతంలో ఎండిఓగా ఉండేవారు. ఆ తర్వాత కౌరు శ్రీనివాస్ జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నప్పుడు లాబింగ్ చేయడంలో దిట్ట అని ప్రచారం ఉంది రవికుమార్ గారి పైన. మరి ఆనాడున్న జిల్లా పరిషత్ చైర్మన్ కౌరు శ్రీనివాస్ గారిని లాబింగ్ చేసి డిప్యూటీ సీఓగా జిల్లా పరిషత్లోకి ఎంటర్ అయ్యి మరి ఆ తర్వాత సీఓగా బాధ్యతలని కొనసాగించి మళ్ళీ ఆ తర్వాత జిల్లా పరిషత్ చైర్మన్గా గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు వచ్చినప్పుడు మళ్ళీ వారిని కూడా తనకు అనుకూలంగా మలుచుకుని కొంతకాలం ఉండడానికి ప్రయత్నాలు చేసిన ఈ రవికుమార్ గారు ఎట్టకేలకు ప్రస్తుతం ఉన్న జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు కూడా రవికుమార్ గారి పైన గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడే ప్రభుత్వానికి కంప్లైంట్ చేసి రవికుమార్ని జిల్లా పరిషత్ సీఈఓ నుండి బదిలీ చేయించిన సందర్భం గతంలో కూడా జరిగినట్టు కూడా మనకున్న సమాచారం. జడ్పీ సీఈఓగా మరి ఇలాంటి అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న రవికుమార్ని జడ్పీ సీఈఓగా ఉండకూడదని చెప్పి మరి ఆనాడు జిల్లా పరిషత్ చైర్మన్గా, అంటే ప్రస్తుతం జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్న గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు కూడా ప్రభుత్వానికి కంప్లైంట్ చేయడంతోనే సీఈఓగా జడ్పీ సీఈఓ బాధ్యతల నుండి రవికుమార్ని పక్కన పెట్టారు. అంతటితో ఆగలేదు. రవికుమార్ వెంటనే తన లాబింగ్ ద్వారా ఎంతటి లాబింగ్నైనా, ఎంతటి రాజకీయ పెద్దలైనా తన వైపు తిప్పుకోవడంలో సిద్ధహస్తుడు హౌసింగ్ పీడీ రవికుమార్ అని చెప్పి కూడా ప్రచారం బలంగా ఉంది. మరి హౌసింగ్ ఎలాగైతే హౌసింగ్ పీడీగా జాయిన్ అయ్యారు, జాయిన్ అయిన దగ్గర నుంచి కూడా టార్గెట్స్, మరి జిల్లా పరిషత్తులో నిధులు, మరి చాలా నిధులు ఉంటాయి, కోట్ల రూపాయల నిధులు జనరల్ ఫండ్ నుంచి ఉంటాయి, వాటన్నిటి కూడా దుర్వినియోగం చేసినట్టుగా కూడా సమాచారం. మరి సాక్షాత్తు దెందులూరు ఎమ్మెల్యే గారి మీటింగ్లో స్ట్రాంగ్గా చెప్పారు, ఆధారాలతో సహా మంత్రి గారికి కలెక్టర్ గారికి ఫిర్యాదు చేశారు. మరి హౌసింగ్ పీడీకి వచ్చిన తర్వాత టార్గెట్లు, మరి క్రింది స్థాయి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్సు, డిఈలు, డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్, ఏఈలు, అసిస్టెంట్ ఇంజనీర్స్ హౌసింగ్ డిపార్ట్మెంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క టార్గెట్. ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్కి 20,000 నెలకి, డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ నెలకి 15,000 రూపాయలు, ఏఈలు మండల ఏఈలు ఉన్న వాళ్ళ హౌసింగ్ ఏఈలు నెలకి 10,000 రూపాయలు హౌసింగ్ పీడీ రవికుమార్ గారికి ముట్ట చెప్పాలి. అలా అయితేనే ఆ బాధ్యతలు కింద స్థాయి అధికారులు బాధ్యతలు నిర్వర్తించేలా ఉండేలా మరి ఈ పీడీ రవికుమార్ గారు చేసేవారని మరి హౌసింగ్ డిపార్ట్మెంట్లోనే సిబ్బంది కోడే కూస్తున్నట్టుగా కూడా కూస్తున్నారు బయటికి. మరి దీని అందరికీ ప్రధాన సూత్రధారులు, పాత్రధారులు హౌసింగ్ శాఖలో పీడీ కింద మేనేజర్గా ఉన్న ఒక వ్యక్తి కీలక పాత్ర పోషించేవారని చెప్పి మనకు అందుతున్న సమాచారం. మరి దీని సూత్రధారుడు పాత్రధారుడిగా హౌసింగ్ కార్యాలయంలో మేనేజర్గా ఉన్న వ్యక్తి ద్వారా ఈ వసూళ్ల దందా హౌసింగ్ పీడీ రవికుమార్ చేసేవారనేది కూడా మరి హౌసింగ్ డిపార్ట్మెంట్లోని చాలామంది సిబ్బంది ఫోన్లు చేసి మీడియాతో కూడా మాట్లాడినట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఈ దందాగిరి చేసి అవినీతిలో కూరుకుపోయి లంచాలకి అవతారం ఎత్తిన హౌసింగ్ పీడీ రవికుమార్ గారిని తక్షణమే ఏలూరు జిల్లా నుండి సరెండర్ చేయాలని చెప్పి దెందులూరు ఎమ్మెల్యే గారు మరి జిల్లా అధికారుల సమీక్షలో జిల్లా మంత్రి, హౌసింగ్ గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి గారిని విజ్ఞప్తి చేశారు. దీంతో ఇంకా 2-3 రోజుల్లో ఈ జిల్లా నుండి ఆ హౌసింగ్ పీడీ రవికుమారు ప్రభుత్వానికి సరెండర్ చేయడానికి కూడా జిల్లా యంత్రాంగం అన్ని రకాలుగా చర్యలు చేపట్టినట్టు తెలిసింది. జిల్లా అధికారుల మీటింగ్ సమావేశానికి ముందు రోజునే జిల్లా కలెక్టర్ గారు కూడా హౌసింగ్ పీడీ రవికుమార్ని ఈ జిల్లా నుంచి వేరే జిల్లాకి వెళ్ళిపోమని చెప్పి కూడా ముందుగానే వారికి అడ్వైజ్ చేసినట్టు కూడా మనకున్న సమాచారం. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం జిల్లా మీటింగ్ సాక్షాత్తు జిల్లా యంత్రాంగం అంతా అన్ని శాఖల అధికారులు, సిబ్బంది, ప్రజాప్రతినిధుల సమావేశంలో ఈ అవినీతిమయంగా ముద్రపడిన ఈ లంచాల అవతారం ఎత్తిన హౌసింగ్ పీడీ రవికుమార్ని తక్షణమే ఈ జిల్లా నుంచి సరెండర్ చేయాలని చెప్పి శాసనసభ్యులు కోరిన మేరకు రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి వెంటనే స్పందించి ఏలూరు జిల్లా కలెక్టర్ కూడా ఆదేశాలు ఇచ్చారని చెప్పి మనకున్న సమాచారం. 2-3 రోజుల్లోనే హౌసింగ్ పీడీ రవికుమార్ని ప్రభుత్వానికి సరెండర్ చేయబోతున్నట్టుగా ఒకటి తెలిసింది. మరి ఆల్రెడీ పీడీగా ఉన్న రవికుమారు తన పేరెంట్ డిపార్ట్మెంట్ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లోకి వెళ్ళడానికి ఇప్పటికే అమరావతి వెళ్ళి మరి తనకున్న పరిచయాలు ఉన్న వ్యక్తులతో రాయబారాలు, లాబింగ్ స్టార్ట్ చేసినని తెలిసింది. మరి పేరెంట్ డిపార్ట్మెంట్కి వెళ్ళి మళ్ళీ కీలకమైన పోస్టులోకి వేరే జిల్లాకి వెళ్తారా, లేదంటే ప్రస్తుతం ఈ జిల్లా యంత్రాంగం ఇమీడియట్లీగా రవికుమార్ని ప్రభుత్వానికి సరెండర్ చేస్తారా అనేది ఇవాళ రేపటి, ఇవాళ సెలవు రోజు కాబట్టి పబ్లిక్ హాలిడే, రేపు కానీ ఎల్లుండి కానీ ఖచ్చితంగా హౌసింగ్ పీడీ రవికుమార్ని గవర్నమెంట్కి సరెండర్ చేయడానికి ఆ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి గారు ఆదేశాలు ఇచ్చారని మనకున్న సమాచారం. ఆ ఆదేశాల మేరకు ఏలూరు జిల్లా యంత్రాంగం కలెక్టర్ గారు కూడా హౌసింగ్ పీడీ రవికుమార్ని సరెండర్ చేయడానికి ఆర్డర్స్ సిద్ధం చేస్తున్నట్టు తెలిసింది. రేపు కానీ ఎల్లుండి కానీ అధికారికంగా ప్రభుత్వానికి సరెండర్ చేస్తే ఆదేశాలు వచ్చే అవకాశం ఉన్నాయని మనకున్న సమాచారం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, Vemulapalli residency apartment, Narasimharaopeta, Eluru.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై 3వ తేదీ నుండి ప్రారంభం. రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి 2 షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount, 1+1 మరియు 1+2 ఆఫర్. 3000 రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, 3500 రూపాయలకే రెండు అవతి పట్టు సారీస్, 333 రూపాయలకే రిచ్ లుక్ శారీ, 800 రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ శారీస్, 1600 రూపాయలకే రెండు బర్బరీ సిల్క్ శారీస్, 799 రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, 899 రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, 599 రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, 349 రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, 599 రూపాయలకే రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్, 799 రూపాయలకే రెండు గర్ల్స్ వెస్ట్రన్ వేర్, 999 రూపాయలకే మూడు మెన్స్ షర్ట్స్, 999 రూపాయలకే మూడు మెన్స్ జీన్స్, 999 రూపాయలకే మూడు ఆమ్స్టల్ టీ షర్ట్స్. ఇచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.